Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రూప్ 1కు సంబంధించిన 563 పోస్టులు జోన్ల వారీగా ఎన్ని కేటాయించబడ్డాయి, అవి వర్గాల వారీగా ఏ విధంగా ఉన్నాయి, ఆ అంశాన్ని ఈ వీడియోలో చర్చించబోతున్నాం. మొదటిసారి నా వీడియోను వీక్షిస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త వీడియోలు, కొత్త అంశాలకు సంబంధించిన వీడియోలు మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇక్కడ గమనిస్తే గ్రూప్ 1లో ఉన్న 563లో మల్టీ జోన్ 1కు కేటాయించబడిన పోస్టులు మొత్తం 258 అవుతున్నాయి. మరి ఈ 258 పోస్టులు ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయి గమనిస్తే మనకి 18 రకాల పోస్టులు అనేవి ఇందులో అలొకేట్ చేయబడడం జరిగింది. సో ఇందులో మనం ప్రధానమైన పోస్టులు కనుక గమనిస్తే ఒక RDO, DSP, CTO, excise superintendent, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, ఏటీఓ లాంటివి ప్రధానమైన పోస్టులు ఉన్నాయి. సో మరి అవి ఎన్ని ఉన్నాయి, వర్గాల ప్రకారం అవి ఏ విధంగా వర్గీకరించబడ్డాయి గమనిస్తే ఆర్డీఓను గమనించండి. మొత్తం 45 పోస్టులలో 20 పోస్టులు మల్టీ జోన్ 1కి కేటాయించబడ్డాయి. ఇందులో ఓపెన్ కేటగిరీలో 6 ఉంటున్నాయి. ఇక్కడ అన్ని వర్గాలకు సమానమైన అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే టాపర్లో ఉంటారో టాప్ 6 తీసుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వర్గాలకు 2, ఎస్సీ వర్గాలకు 3, ఎస్టీ వర్గాలకు 2, బీసీఏ వర్గానికి 2, బి వర్గానికి 1, సి వర్గానికి 1, డి వర్గానికి 1, ఈ వర్గానికి 1. దీంతో పాటుగా మనకు పిహెచ్ కేటగిరీలో గమనించాం. సో నోటిఫికేషన్లో పిహెచ్ అనేది 4 వర్గాలుగా వర్గీకరించబడ్డాయి. అందులో విహెచ్ కేటగిరీకి ఒక పోస్ట్ అనేది అలొకేట్ చేయబడ్డాయి, ఆర్డీఓ పోస్ట్, బాగా గమనించండి. అదేవిధంగా డిఎస్పీ పోస్టులు గమనిస్తే మొత్తం 115 ఉన్నాయి. ఇందులో 52 పోస్టులు మల్టీజోన్ 1కు వస్తున్నాయి. ఇందులో ఓపెన్లో 19 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో 5 ఉన్నాయి, ఎస్సీ వర్గాలకు 8 ఉన్నాయి, ఎస్టీ వర్గాలకు 5 ఉన్నాయి, బీసీఏ వర్గాలకు 4 ఉన్నాయి, బి వర్గాలకు 4 ఉన్నాయి, సి వర్గాలకు 1 ఉన్నాయి, డి వర్గానికి 3 ఉన్నాయి, ఈ వర్గానికి 2 ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన ఒక పోస్ట్ అనేది అలొకేట్ చేయబడింది, ఇది గుర్తుంచుకోండి. అదేవిధంగా సిటీఓను గమనిస్తే మొత్తం 48 పోస్టుల్లో 12 పోస్టులు మల్టీజోన్ 1కి కేటాయించబడ్డాయి. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో మనకి ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కి 1 ఉంది, ఎస్సీ వర్గాలకు 2 ఉన్నాయి, ఎస్టీ వర్గాలకు 1 ఉన్నాయి, బీసీఏ వర్గానికి 1 ఉంది, బీసీబీ వర్గానికి 1 ఉండడం జరిగింది. దాంతో పాటుగా ఇక్కడ గమనించండి, పిహెచ్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది అలొకేట్ చేయబడింది. ఇక్కడ క్లియర్గా గమనించాల్సింది ఏంటి అంటే బీసీసీ, డిఈ వర్గాలకు ఎలాంటి పోస్టులు రాలేదు. ఏ పోస్టులు? సిటీఓ పోస్టులు లేవు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ వరుసక్రమం, ఈ విధానం మీకు ఎక్కడ ఉపయోగపడుతుంది? ఒకవేళ మీరు 1:2లో కనుక ఉంటే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే సందర్భంలో మీకు ఇది దోహదపడుతుంది. అదేవిధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అంటాం, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ అంటున్నాం. మొత్తం 30 ఉన్నాయి. అందులో 11 పోస్టులు మనకు మల్టీజోన్ 1లోకి వస్తున్నాయి. అందులో ఓపెన్లో మనకి ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్లో 1 ఉంది, ఎస్సీ వర్గాలకు 2 ఉన్నాయి, ఎస్టీలకు 1 ఉంది, బీసీఏకు 1 ఉంది, బీకి 1 ఉంది, సి మరియు డి ఈకి ఎలాంటి పోస్టులు లేవు.
క్లియర్. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 2 అంటున్నాం, మొత్తం 41 ఉన్నాయి. అందులో 3 మాత్రమే మల్టీ జోన్ 1కి ఉన్నాయి. ఇక్కడ ప్లస్ పాయింట్ కనబడుతుంది, ఎవరికి? మల్టీ జోన్ 2కు కనబడుతున్నాయి. అంటే మొత్తం 38 పోస్టులు మల్టీ జోన్ 2లోనే కనబడుతున్నాయి. క్లియర్గా గమనించండి. అదేవిధంగా ఓపెన్ కేటగిరీలో 2 ఉన్నాయి. అయితే ఈ మూడిలో 2 ఓపెన్లో ఉన్నాయి, ఒకటి ఎవరికి వచ్చింది? ఎస్సీ వర్గాలకు కేటాయించబడడం జరిగింది, మిగిలిన వర్గాలకు లేవు. కాబట్టి ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్లో మున్సిపల్ కమిషనర్ లాస్ట్లో పెట్టండి. అదేవిధంగా మార్కులు ఎక్కువ వస్తే మీరు మొదటనే ఇచ్చేసేయండి. అదేవిధంగా ఏటీఓ అంటున్నాం. సో ఏటీఓలో మొత్తం 38 ఉంటే అందులో 20 పోస్టులు మల్టీ జోన్ 1కు ఇచ్చాయి. సో మనకు treasury officer, assistant treasury officer అంటాం. ఇందులో 7 ఓపెన్, ఈడబ్ల్యూఎస్ 2, ఎస్సీ వర్గాలకు 3, ఎస్టీ వర్గాలకు 2, బీసీఏ వర్గాలకు 1, బి వర్గాలకు 1, సి వర్గాలకు 1, డి వర్గాలకు 1, ఈ వర్గాలకు 1. వాటితో పాటుగా పిహెచ్లో విహెచ్ కేటగిరీకి ఒక పోస్ట్ అనేది అలొకేట్ చేయబడింది. అదేవిధంగా ఎంపీడీఓలు అన్నాం, అత్యధికంగా ఉన్న పోస్టులు ఇవే. దీని తర్వాత అత్యధికంగా డిఎస్పీలు కనబడతాయి. సో మొత్తం 140 ఉంటే అందులో 83 పోస్టులు మల్టీ జోన్ 1కి వచ్చాయి. సో ఓపెన్ కేటగిరీలో మనకి ఎన్ని ఉన్నాయి? 27 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్లో 8 ఉన్నాయి, ఎస్సీలకు 12 ఉన్నాయి, ఎస్టీలకు 9 ఉన్నాయి, బీసీఏ వర్గాలకు 7 ఉన్నాయి, బీసీబీ వర్గాలకు 6 ఉన్నాయి, బీసీసీ వర్గాలకు 1 ఉంది, బీసీడీ వర్గాలకు 5 ఉన్నాయి. అదేవిధంగా బీసీఈ వర్గాలకి 3 ఉండడం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. సో పిహెచ్ కేటగిరీలో 4 కేటగిరీలో 3 కేటగిరీలకు ఒక్కొక్క పోస్ట్ ఉంది చూడండి. విహెచ్ కేటగిరీకి 1, హెచ్హెచ్ కేటగిరీకి 1, ఓహెచ్ కేటగిరీకి 1, అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీ కూడా కనబడుతుంది. ఇక్కడ డిఎస్పిలో ఒక స్పోర్ట్స్ కేటగిరీ ఉంది, అదేవిధంగా మనకు ఎంపీడీఓలో ఒక స్పోర్ట్స్ కేటగిరీ ఉంది, బాగా గమనించండి. అదేవిధంగా ఏఓ అంటాం, audit officer, assistant audit officer, ఇది స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్లో ఫుల్ఫిల్ చేస్తారు. సో ఇందులో మొత్తం 41 ఉన్నాయి, 24 మల్టీజోన్ 1కి ఇచ్చారు. ఇందులో ఓపెన్లో 8, ఈడబ్ల్యూఎస్ 2, ఎస్సీ వర్గాలకు 4, ఎస్టీ వర్గాలకు 2, బీసీఏ వర్గాలకు 2, బీసీబీ వర్గాలకు 1, సి వర్గానికి 1, డి వర్గానికి 1, ఈ వర్గానికి 1. వీటితో పాటుగా సో పిహెచ్ వర్గాలలో మనం గమనిస్తే విహెచ్ కేటగిరీకి 1, హెచ్హెచ్ కేటగిరీకి 1 ఉండడం జరిగింది. కాబట్టి పిహెచ్ కేటగిరీ చాలా క్షుణ్ణంగా గమనించండి. మీరు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు ఈ పోస్టును చూసుకుంటూ ఇవ్వండి. అదేవిధంగా గమనిస్తే మనకు చివరిగా గమనిస్తే ఏఓ అంటున్నాం. సో మెడికల్ అండ్ సర్వీస్లో మనకు కనబడుతుంది. ఇందులో 20 ఉంటే 9 పోస్టులు మల్టీజోన్ 1కి వచ్చాయి. ఇందులో ఓపెన్లో 3 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 1 ఉంది, ఎస్సీ వర్గాలకు 2 ఉన్నాయి, ఎస్టీ వర్గాలకు 1 ఉంది, బీసీఏకు 1 ఉంది, బీసీబీ, సిడిఈ వర్గాలకు లేవు. అదేవిధంగా పిహెచ్ కేటగిరీలో విహెచ్ కేటగిరీకి ఒక పోస్ట్ అనేది అలొకేట్ చేయబడింది. ఇలా మొత్తం మల్టీ జోన్ 1కు సంబంధించిన 258 పోస్టులు అనేవి అలొకేట్ చేయబడడం జరిగింది. చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి ప్రత్యేకంగా గ్రూప్ 1కు సంబంధించి 2 కోర్సులు డిజైన్ చేయబడ్డాయి. మొదటి కోర్సును గమనిస్తే టార్గెట్ జనరల్ స్టడీస్, అదేవిధంగా రెండో కోర్సును కనుక గమనిస్తే రైట్ టార్గెట్ గ్రూప్ 1 పేరుతో 100 మందితో కూడిన బ్యాచ్ అనేది త్వరలోనే ప్రకటించబడడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సమాచారం కోసం మీరు వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.